హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో 13th lesson విత్తనాల ప్రయాణం text bookలోని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో ఒకసారి డిస్కస్ చేసుకుందాం. గాలి ద్వారా వ్యాప్తి చెందే విత్తనాలు ఒకసారి చూసుకున్నట్లయితే పారాచూట్ లేదా బంతి లాంటి ఆకారంలో వెంట్రుకలున్న నిర్మాణాలు గాలిలో ఎగురుతూ పోయేవి. వీటిని జిల్లేడు ఆకులు. ఇవి తేలికగా ఉంటాయి కాబట్టి వాతావరణంలో ఎగురుకుంటూ ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళుతూ ఉంటాయి. మరి ఆర్కిడ్ విత్తనాలలో గాలితో నిండిన సంచుల వంటి నిర్మాణాలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ గాలి అంటే ఎయిర్ కాబట్టి ఇక్కడ ఆర్కిడ్ అంటే దీంట్లో కూడా ఎయిర్ ఉంది కాబట్టి ఆర్కిడ్ మొక్కల్లో గాలితో నిండిన సంచుల వంటి నిర్మాణాలు మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ బంగారు గంట విత్తనాలలో రెక్కల వంటి నిర్మాణాలు మనకు కనిపిస్తాయి. ఈ విత్తనాలు అనేవి అనుకూలమైన పరిస్థితులలో పెరగటానికి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తాయి. వీటినే విత్తనాల వ్యాప్తి అంటారు. మరి నీటి ద్వారా వ్యాప్తి చెందే విత్తనాలు ఏవి ఉంటాయంటే కొబ్బరి మరియు తామర. ఇవి నీటి ద్వారా పెరిగే మొక్కలు లేదా నీటి ద్వారా వ్యాపించే మొక్కలు. కొబ్బరి అనేది తేలికగా ఉంటుంది కాబట్టి నీటిపై తేలుతూ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళి గట్ల ప్రదేశాలలో ఒక దగ్గర ఆగుతుంది. అక్కడనే కొబ్బరి చెట్లు మొలకెత్తుతాయి. ఇక్కడ బీచ్లలో కూడా మన కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ కొబ్బరి పీచులలో గాలి నిండడం వలన అవి తేలికగా నీటిపై తేలుతూ వెళ్తూ ఉంటాయి. మరి బరువైన విత్తనాలు, ఈ తామర విత్తనాలు అనేవి బరువుగా ఉంటాయి కాబట్టి నీటి అడుగు భాగంలో ప్రవహించి అక్కడ మొలవడం జరుగుతుంది. పక్షుల ద్వారా మరియు జంతువుల ద్వారా కూడా విత్తనాలు అనేవి వ్యాప్తి చెందుతాయి. ముండ్లు, కొక్కెలు మరియు వెంట్రుకల వంటి భాగాలు కలిగిన విత్తనాలు జంతువుల చర్మాలకు అతుక్కుంటాయి. మనము జంతువుల కనుక చూస్తే గొర్రెలకు కానీ మేకలకు కానీ పల్లేరు కాయలు ముండ్ల వంటి నిర్మాణాలు కలిగి జంతువుల యొక్క చర్మానికి వెంట్రుకలకు అతుక్కు ఉంటాయి. అవి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఇట్లా గడ్డి తినుకుంటూ వెళ్ళేటప్పుడు అవి గడ్డి పొదల్లో ఎక్కడో ఒక దగ్గర రాలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు జంతువుల ద్వారా ఇవి విత్తనాలు అనేవి వ్యాప్తి చెందుతాయి. కొన్ని జంతువులు పండ్లు తినడం వలన విసర్జిస్తాయి. మరి అవి విసర్జించినప్పుడు విత్తనాలు మొలకెత్తుతాయి, అంటే కొత్త మొక్కలు ఏర్పడతాయి. నెక్స్ట్ పక్షులు నోటి గుండా తీసుకెళ్ళేటప్పుడు అవి నోటిలో నుంచి జారిపడతాయి. జారిపడ్డప్పుడు కూడా అప్పుడు కొత్త మొక్కలు పెరుగుతాయి. కొన్ని విత్తనాలు మొలకెత్తే ముందు కొన్ని పక్షుల జీర్ణమండలం గుండా ప్రయాణించాల్సిందే.
నెక్స్ట్ గోరింక, బుల్బుల్ పిట్ట మరియు కాకులు ఇవి వేప పండును తిన్నప్పుడు దాని గుజ్జును తినేసి మరియు రెట్టల ద్వారా విత్తనాలు అనేవి విసర్జిస్తాయి. కాబట్టి అప్పుడు కూడా కొత్త మొక్కలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మరి ఉడత అనేది విత్తనాలను మరి భూమిలో దాచిపెట్టుకుంటుంది. ఇది మర్చిపోయినప్పుడు ఆ విత్తనాలు అనేవి మొలకెత్తుతాయి. నెక్స్ట్ టమాటో మన దేశానికి చెందినది కాదు. మరి ఎక్కడి నుంచి వచ్చిందంటే యూరోప్ వారు మన దేశానికి వచ్చినప్పుడు టమాటో, కాలీఫ్లవర్ మరియు జామ, పియర్ ఇవి వాళ్ళు తీసుకొచ్చారంట. నెక్స్ట్ పేలడం ద్వారా కూడా కొన్ని విత్తనాలు వ్యాప్తి చెందుతాయి. బెండ, బఠానీ, ఆవాలు దీంట్లో పేలడం ద్వారా విత్తనాలు వెదజల్లబడతాయి. నెక్స్ట్ చిక్కుడులో కూడా అలాగే జరుగుతుంది. ఆవాల మొక్క అనేది తన జీవిత కాలంలో సుమారు 10,000 విత్తనాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది 13వ లెసన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. ఇది 13వ లెసన్కి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లెసన్స్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.